Hello friends, welcome back to our channel. సాధారణంగా శనిదేవుడు అనే పేరు వినగానే ఎలాంటి వారికైనా మనసులో ఒక రకమైన ఆందోళన మొదలవుతూ ఉంటుంది. చాలామంది నవగ్రహాల దగ్గరికి రావడానికి కూడా భయపడుతుంటారు. అయితే దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ఆయన బారి నుంచి తప్పించుకోవడం మాత్రం సాధ్యం కాదు. ఈ విషయాన్ని గ్రహించిన వారు ఆయనను శాంతింపజేస్తూ అనుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. శనీశ్వరుని మందిరాలలో అతి పురాతనమైనది పాండిచ్చేరి రాష్ట్రానికి చెందిన కారైకాల్ జిల్లాలో తిరునల్లూరు పట్టణంలో ఉంది. ఈ మందిరం సుమారు 3000 సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్టు తెలుస్తోంది. ముందుగా ఈ ఊరు పేరుకి అర్థం తెలుసుకుందాం. నల ప్లస్ ఆరు నల్లారు. నల అంటే నలుడు, ఆరు అంటే విముక్తి అని అర్థం. ఆరు అన్నది తమిళ పదం. నలుడు అంటే నల మహారాజు శని ప్రభావం నుంచి విముక్తి పొందిన ప్రదేశం. ఇక్కడి స్వామివారు దర్భారణ్యేశ్వరుడుగా పిలువబడుతున్నారు. స్వామివారిని దర్శించే సమయంలో భక్తులు దర్భాలను ముడివేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన శని దోషాలు నివారించబడతాయని భావిస్తారు. ప్రమిదలలో దీపాలు వెలిగించి స్వామివారి ముందుంచుతారు. గర్భగుడిలో దర్భారణ్యేశ్వరుణ్ణి పేరుతో పూజలు అందుకుంటున్న పెద్ద శివలింగం దర్భారణ్యేశ్వరుని పూజించుకుని ఎడమ వైపునున్న అమ్మవారి కోవెలకు వెళుతూ ఉంటే గర్భగుడి ఆనుకుని ఉన్న చిన్న మందిరంలో శనీశ్వరుని మందిరం ఉంటుంది. అంటే దర్భారణ్యేశ్వరుణ్ణి ద్వారకా పాలకునిగా ఉన్నట్లుగా శనీశ్వరుడు ఉంటారు. శనీశ్వరుని దర్శించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ భక్తులు ఇచ్చే దానాలు, తైలాభిషేకాలు, పూజలను నిర్వర్తిస్తారు. అమ్మవారిని భోగామృత పోన్ మొళియాళ్ అని పిలుస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన దేవాలయాలలో ఒకటిగా భావిస్తారు. శనిగ్రహానికి అంకితం చేసిన నవగ్రహ ఆలయాలలో ఇది ఒకటి. భక్తులు దేవునికి ప్రార్థనలు చేయడానికి ముందు నలతీర్థంలో స్నానం చేయాలి. కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలు ఈ ఆచారాన్ని అనుసరిస్తూ ఉన్నారు. శనీశ్వరన్ ఆలయంలో దేవుడు ఒక చెయ్యి దీవెనలు ఇస్తున్నట్లు ఉంటుంది. భద్రకలియమ్మన్ ఆలయం తిరునల్లారులో మరొక ప్రసిద్ధ ఆలయం భద్రకలియమ్మన్ ఆలయం ఉంది. ఈ ఆలయంలోని దేవత టెర్రాకొట్టాతో తయారు చేయబడి 4 చేతులు కలిగి ఉంటుంది. భక్తులు అమ్మవారిని పూజిస్తే తమ కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కారైకాల్కు పశ్చిమ దిశలో 15 కిలోమీటర్ల దూరంలో భద్రకాళి యమ్మన్ ఆలయం ఉంది. ఆలయాన్ని అంబగారతుర్ కాళీ యమ్మన్ అని మరో పేరుతో కూడా పిలుస్తారు. అంతేకాకుండా పెద్ద నిశ్చలంగా ఉన్న 2 పవిత్ర రథాలు తిరునల్లార్లో ఉన్నాయి. ఈ రథాలు ఊరేగింపుగా వెళ్ళినప్పుడు భక్తులకు దేవుళ్ల దర్శనం అందిస్తుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.